ఓం శ్రీ మాత్రే నమః. 100% నిజం. ఈ స్త్రీని మాత్రం అస్సలు వదులుకోకండి. వృశ్చిక రాశికి తెలియకుండా ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు, ఏ వ్యక్తి వీరి జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో 8వ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రము 4వ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారు అసలు ఏ స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం బంగారు బాటలో ముందుకు వెళ్ళబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకోబోయే కన్నా ముందు ఈ 2025వ సంవత్సరంలో వీరి కెరియర్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు వహించడం కారణంగా కష్టాల నుండి విముక్తిని పొంది జీవితంలో మంచిగా ముందుకు వెళ్ళగలుగుతారు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కెరియర్ పరంగా ఈ రాశి వారికి ఎటువంటి ఒడిదుడుకులు కూడా కనిపించడం లేదు. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుంచి 7వ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం కూడా ఈ కాలంలో కనిపిస్తూ ఉంది. మీరు చేసే పనుల్లో అనేక సవాళ్లు ఎదుర్కొంటారు. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది సాధించగలుగుతారు. ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో మంచిగానే ఉండబోతూ ఉంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నం అయిపోయి ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి సోదరుల యొక్క మద్దతు పొందుతారు. రాహువు కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుంచి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రేమ జీవితంలో చూసుకున్నట్టయితే ఈ 2025వ సంవత్సరం అంతా వృశ్చిక రాశి వారికి ప్రేమ జీవిత సంబంధాల్లో అనేక మార్పులు ఉన్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేసినప్పుడు ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీంతో మీరు సమస్యలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించక మీరు మరిన్ని సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీరు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. అయితే మొదటి 6 నెలలు గురుడు ప్రభావంతో మీరు సానుకూల ఫలితాలు పొందినప్పటికీ కూడా ఒక విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. జరిగిపోయిన గతాన్ని మనం ఎవరం మార్చలేము. గతం గతహ అనుకుని ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. గతంలో ఉన్నటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రావాలి అనుకున్నా, మీరు వారిని ఇష్టపడుతున్నా అది పర్వాలేదు. కానీ ప్రస్తుతం మీ జీవితం వేరే ట్రాక్లో ఉన్నప్పుడు మీరు మళ్ళీ గతం వైపుకు వెళ్ళాలి అనుకునే ప్రయత్నం చేయవద్దు. దీని కారణంగా మీ జీవిత భాగస్వామితో గొడవలు జరుగుతూ ఉంటాయి. అంటే వాస్తవానికి గతంలో మీరు ఎవరినైనా ఇష్టపడినట్టయితే మీ కుటుంబం వద్దు అనడం కారణంగానో, మీ మధ్య వచ్చినటువంటి గొడవల కారణంగానో ఆ రిలేషన్ని మీరు తెంచేసుకుని కొత్త బంధంలోకి అడుగు పెట్టినట్టయితే ఇక గతాన్ని గురించి ఆలోచించి వెనక్కి తిరిగి చూడవద్దు. ముందుకు చూస్తూ అడుగులు వేసేయండి. గతంలో వాళ్ళైతేనే మా జీవితంలో బాగుంది, వాళ్ళు మాత్రమే మమ్మల్ని ప్రేమగా చూసుకున్నారని ఇప్పుడు వారి యొక్క వాల్యూ అనేది మీకు తెలిసినప్పటికీ కూడా మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే మీరే మీ యొక్క జీవితంలో సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. చూసుకుని జాగ్రత్త వహించాలి. వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే 2025లో వృశ్చిక రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలంగానే ఉంటుంది. గురుడు 7వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, అదేవిధంగా జీవిత భాగస్వామి నుంచి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహువు కేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు వచ్చేటటువంటి సూచనలు, అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయో చూస్తే కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు 7వ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే శని ప్రభావం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే మెరుగుపడేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే వృశ్చిక రాశి వారిని అసలు ఏ స్త్రీ ఇష్టపడుతుంది, అసలు ఎవరి కారణంగా వీరి జీవితం బంగారు బాటలో ముందుకు వెళ్ళబోతుంది అనేది తెలుసుకున్న తర్వాత మిగిలిన ఫలితాలు కూడా చూద్దాము. వాస్తవానికి వృశ్చిక రాశి వారికి తెలియకుండానే, అంటే వాస్తవానికి మన యొక్క జీవితంలో మనకి తెలియకుండానే ఎంతో మంది మనల్ని చూస్తుంటారు. మన పనులు కూడా చాలా మందికి నచ్చుతూ ఉంటాయి. కొంతమందికి మనం చేసేటటువంటి పనులు నచ్చకపోయినప్పటికీ కూడా మరికొంతమందికి మనం చేసేటటువంటి పనులు నచ్చడం కానీ, లేకపోతే మనల్ని కొంతమంది మనకు తెలియకుండానే ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళనే కాదు, మనం కూడా చాలా మందిని తెలియకుండా ఇష్టపడుతూ ఉంటాము. అయితే అలా ఇష్టపడిన వాళ్ళు సంతోషంగా ఉండాలని, జీవితంలో వారు ఏ స్థాయిలో ఉన్నా కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాము. ఈ సమయంలో ఏంటంటే వృశ్చిక రాశి వారిని ఎంతో కాలంగా ఇష్టపడుతున్నటువంటి ఒక స్త్రీ ఎవరో మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో వారు మీ జీవితంలోకి వచ్చినా రాకపోయినా కూడా వారు మీకు కొన్ని సూచనలు ఇస్తూ ఉంటారు. అంటే వారు ఇండైరెక్ట్ గా మీకు చాలా వరకు కూడా మంచి చెప్తూ ఉంటారు. అంటే వారు మీ స్నేహితుల రూపంలోనే ఉండి ఉండొచ్చు. మిమ్మల్ని ఇష్టపడుతూనే ఆ స్నేహాన్ని కంటిన్యూ చేయాలి. ఇష్టాన్ని చెప్పాము అంటే గొడవలు వస్తాయేమో అనుకుని స్నేహితుల రూపంలోనే మీతో ఉంటూ మీకు సహాయం చేస్తూ మీ యొక్క జీవితాన్ని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ సమయంలో వారెవరో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు అంటే మీ యొక్క జీవితం బంగారు బాటలో ముందుకు వెళుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ సమయంలో ఖచ్చితంగా వారెవరో తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా మీ పక్కనే ఉంటూ మీరు మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా, ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తున్నారా, అసలు కష్టం నుంచి ఎలా బయటికి రావాలి, ఇలా ప్రతిదీ కూడా వారు మీతోనే ఉంటూ మీకు సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో మీరు గట్టిగా ప్రయత్నం చేశారంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరు, అసలు ఈ సమయంలో మిమ్మల్ని బంగారు బాటలో నడిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ స్త్రీ ఎవరో కూడా ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. మీ యొక్క జీవితాన్ని కూడా మీరు మార్చుకోగలుగుతారు. ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో, ప్రేమ జీవితంలో మీరు ప్రేమించుకుని వివాహం చేసుకోవాలి అనుకుంటున్నారో వారి సమయంలో ఖచ్చితంగా ప్రేమించిన వారిని వివాహం చేసుకోగలుగుతారు. వాస్తవంగా మీరు ఒక మాట మీద నిలబడ్డారు అంటే ఖచ్చితంగా మీరు ప్రేమించినటువంటి వ్యక్తితో మీ వివాహం జరగడం అనేది చాలా వరకు కూడా ఖచ్చితం అని చెప్పడంలో సందేహం లేదు. అయితే ఆ స్త్రీ ఎవరు అనేది కూడా ఈ సమయంలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. శని ఈ రాశి నుంచి 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యం పరంగా కొత్త ఇబ్బంది ఉండేటటువంటి అవకాశం ఉంది. అంతేకాదు మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ శక్తి అనేది సాధారణంగా మారిపోతుంది, మళ్ళీ ఎటువంటి సమస్య ఉండదు. కానీ ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేటటువంటి ప్రయత్నం అనేది ఖచ్చితంగా ఎంతైనా కూడా మీరైతే చేయాల్సి ఉంటుంది. అలా చేశారు అంటే ఖచ్చితంగా ఆరోగ్యం పరంగా చాలా వరకు కూడా మంచి ఫలితాలు అనేవి మీరైతే చూడగలుగుతారు. చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, అసలు ఏ స్త్రీ వీరి యొక్క జీవితాన్ని బంగారు బాటలో నడిపించబోతుంది అనేటటువంటి వివరాలు చూసారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.